వైసీపీ క్రమంగా ఆంధ్రప్రదేశ్లో పట్టు బిగిస్తోంది. ముఖ్యంగా నేతలు, కేడర్లో ఇప్పుడు కసి కనిపిస్తోంది. ఇటీవల జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలే కారణం. రాష్ట్రంలో జడ్పీటీసీ, ఎంపీటీసీ, జడ్పీ చైర్మన్లకు జరిగిన ఎన్నికల్లో వైసీపీ నేతలు, కేడర్ నిలబడి పార్టీని గెలిపించుకున్నారు. తమకు తాము ఎక్కడికక్కడ ఎవరి ఆదేశాలు లేకుండానే ప్రతిష్ఠాత్మకంగా తీసుకుని మరీ పార్టీని గెలిపించుకున్నారు. దాదాపు 30 స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు గెలిస్తే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కేవలం 11కే పరిమితమయ్యారు. జనసేనకు ఒకటి లభించింది. ఎన్నికలు జరిగిన ఏడాదిలోనే ఇంత మార్పు కనిపించడంతో ఇది నేతలు, కేడర్లో వచ్చిన మార్పు కాదని ప్రజల్లో వస్తున్న మార్పుకు సంకేతమని ఆ పార్టీ నేతలు చెప్పుకుంటున్నారు. పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 15 నెలలు దాటకముందే ఎన్నికలకు ముందు ఇచ్చిన అనేక హామీలు అమలు చేసింది. మహిళలకు ఉచిత బస్సు, 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, రైతులకు రుణమాఫీ, రైతు భరోసా, వరుస నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగుల భర్తీ, కొత్త రేషన్ కార్డులు, తెలుపు రంగు రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం, ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తూ వేగంగా ముందుకెళ్తుండగా ఏపీలో మాత్రం ఇచ్చిన సూపర్ 6 హామీలు అమలు కాక ప్రజల్లో కొంత అసంతృప్తి అయితే బయలుదేరింది. అయితే ఎవరూ బయటకు చెప్పకపోయినా jagan ఉండి ఉంటే తమ అకౌంట్లో డబ్బులు పడేవన్న భావనతో ఎక్కువ మంది ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంతో పోల్చుకుని తమ పరిస్థితికి కారణంపై చర్చించుకుంటున్నారు. ఇక ఏపీ ప్రభుత్వం పింఛను 4,000 రూపాయలు నెలకు పెంచినప్పటికీ అనర్హులను తొలగిస్తుండడం కూడా కొంత ఆందోళనకు దారితీస్తుంది. అయితే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను ఏప్రిల్, మే మాసాల్లో అమలు చేస్తామని అసెంబ్లీలో చంద్రబాబు ప్రకటించినా, వీటి నిధులు కేటాయించినా ప్రజల్లో మాత్రం తమకు అందుతాయా లేదో అన్న ఆందోళన వెంటాడుతుంది. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకమే అందరికీ అందడం లేదన్న ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో ఈ పథకాల్లో ఎవరికి కోత పెడతారో, ఎవరిని అనర్హులుగా చెబుతారో అన్న ఆందోళనలో ప్రజలు ఉన్నారు. ఇక రైతులకు కూడా గిట్టుబాటు ధర లేదు. మిర్చి, కంది, వరి వంటి వాటికి గిట్టుబాటు ధరలు లేవని అన్నదాతలు మనసులో ఆక్రోశం వెళ్లగక్కుతున్నారు. ఇవన్నీ వైసీపీ నేతలకు వినపడుతున్నాయి. మహిళలకు ఉచిత బస్సు పథకం కూడా అమలు చేయలేదు. అందుకే ప్రజానాడిని ప్రతిరోజు వింటూ కంటున్న వైసీపీ నేతలు తమకు మళ్లీ మంచి రోజులు వస్తున్నాయన్న నమ్మకంతో ముందుకు వస్తున్నారు. నిన్న మొన్నటి వరకు బయటకు కూడా రాని నేతలు నేడు రోడ్డుపైకి వచ్చి ఆందోళనలు దిగుతున్నారు. ఇక సోషల్ మీడియాలోనూ టీడీపీ కంటే వైసీపీ ఒక అడుగు ముందే ఉందని చెప్పక తప్పదు. ప్రభుత్వ వైఫల్యాలను, ప్రజల బాధలను ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పెడుతుండటంతో అవి వైరల్గా మారుతుండటంతో అర్థం చేసుకోవచ్చు. jagan బయటకు రాకముందే ఇలా ఉంటే jagan ఇక జనాల్లోకి రావడం మొదలుపెడితే కచ్చితంగా వచ్చే ఎన్నికల్లో గెలుపు ఖాయమన్న విశ్వాసం వారిలో కనపడుతుంది. అందుకే వైసీపీ నేతలు, కేడర్ ఇక రెచ్చిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి.